అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రమూర్తి దివ్య పదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ఉద్యోగం కోసం రెమెడీ కావాలి. ఇంతకుముందు నేను సంక్షిప్త రామాయణ పారాయణం చెప్పాను. నేను అది మీరు సంక్షిప్త రామాయణంలో 101 శ్లోకాలు ఉంటాయి. ఆ 101 శ్లోకాలు ఒకవేళ మీకు చదవడం రాకపోతే కనీసం వినండి అని కూడా చెప్పాను. కానీ చూడండి, అసలు ఎలాంటి పరిస్థితులలో మనం ఈ సంక్షిప్త రామాయణం చదవాలి అంటే క్లిష్టతరమైనటువంటి పనులలో, అవ్వదు అనుకున్న కార్యాలు ఉన్నప్పుడు, అలాగే మనకి ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, లేకపోతే ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, లేకపోతే చదువులో ఆటంకం ఏర్పడుతుంది, ఆ చదువు చదివితేనే కానీ ఉద్యోగం రాదు, అలాంటప్పుడు, అలాగే ఉద్యోగంలో ఎదుగు బొదుగు లేదు అనుకున్నప్పుడు, లేకపోతే మీరు అనుకున్న ఏ పనైనా సరే అవ్వడం లేదు అనుకున్నప్పుడు ఈ సంక్షిప్త రామాయణాన్ని 21 రోజుల పాటు లేదా 11 రోజుల పాటు ప్రతిరోజు పారాయణం చేయండి. మీకు సంస్కృతం రాకపోయినా, నోరు తిరగకపోయినా మీరు పుస్తకం దగ్గర పెట్టుకోండి, పెట్టుకొని చూస్తూ చదవండి. నేనైతే గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ పుస్తకంలో చూసుకుని ఆ సంస్కృత వేద పండితులైనటువంటి వాళ్ళ ద్వారా నేను దాంట్లో ఉన్నటువంటి అచ్చుతప్పులు, అక్షర దోషాలు సరిదిద్దుకుని అప్పుడు నేను చదవడం ప్రారంభించాను. కానీ సంక్షిప్త రామాయణం చదువుతున్నారా అయితే చిన్న జాగ్రత్త ఒకటి పాటించండి. ఏంటంటే సంక్షిప్త రామాయణం చదువుతున్న ఆ 11 రోజులు కూడా, అంటే సంక్షిప్త రామాయణం అంటే ఏంటి, 24,000 శ్లోకాల సారం అంతా కూడా 101 శ్లోకాలలో నిక్షిప్తం చేసేశారు. మొత్తం అన్ని కాండల యొక్క సారం అంతా కూడా. ఏవేంటి ఆ కాండలు? బాలకాండ, అయోధ్యాకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ, 7 కాండలు. మొత్తం అన్ని కాండల యొక్క సారము కూడా ఈ సంక్షిప్త రామాయణంలో నిక్షిప్తం చేసేయడం వల్ల ఎక్కువ ఉగ్రం వచ్చేస్తుంది మనకి లోపల నుంచి. ఆ చదువుతున్నన్ని రోజులు కూడా మనం ఎంతో నిగ్రహంగా ఉండాలి. ఎందుకంటే అకారణంగా కోపం, చిరాకు, విసుగు ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే 24,000 శ్లోకాల మంత్ర బలాన్ని తట్టుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు. అందుకని మీరు సంక్షిప్త రామాయణ పారాయణం చేసే వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ముందర ఒక్కసారి శ్రీరామ పట్టాభిషేక సర్గ చదవండి ఒక్కసారి. తర్వాత అన్ని రోజులు అయిపోయాక ఆఖరి రోజు మళ్ళీ శ్రీరామ పట్టాభిషేక సర్గ చదవండి. అప్పుడు మీలో ఉన్నటువంటి ఆ బీజాక్షరాలు అన్నీ కూడా సమతుల్యతను పాటిస్తాయి. మొత్తం బాడీ అంతా కూడా స్టెబిలైజ్ అయిపోతుంది. అందుచేత సంక్షిప్త రామాయణ పారాయణం చేసేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి, ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్తంలోనే చదవాలి. అంటే 6 గంటల లోపల మీ పారాయణం అయిపోవాలి.
ఎటువంటి నిషిద్ధ ఆహారాలు తినకూడదు. కేవలం సాత్వికమైనటువంటి ఆహారమే తినాలి. ఆఖరికి ఉల్లి వెల్లుల్లి కూడా తినడానికి పని చెయ్యదు. అంటే ఆలోచించండి, ఎంత నిష్టగా ఉండాలి. మీరు ఎంత నిష్టగా నియమంగా ఉంటారో మీ ఫలితం కూడా అంతే త్వరగా వస్తుంది. తల్లిదండ్రులు ఉంటే మీ అబ్బాయిల కోసం, మీ అమ్మాయిల కోసం చెయ్యొచ్చు. కానీ ఎవరికి వారే చేస్తే ఎక్కువ ఫలితము. ఒకవేళ మీరు వేరే వేరే ప్రాంతాలలో ఉన్న ఉద్యోగస్తులైనా, హాస్టల్లో ఉన్న, లేకపోతే ఉద్యోగరీత్యా జర్నీ చేస్తున్నా మీకు చదవడానికి వీలు అవ్వట్లేదు అంటే దానికి మాత్రం నా దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే అది సూర్యోదయాత్ పూర్వమే అయిపోయి తీరాలి. మీ టైం టేబులు, మీ పద్ధతి, మీ క్యాలిక్యులేషన్ అంతా మీరు చూసుకోవాల్సిందే. ఇక హాస్టల్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళు అక్కడ మరి ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆహారం ఉండదు కాబట్టి వేరే ప్రత్యామ్నాయాలు చూసుకోవడమే. ఇంటి దగ్గర నుంచి పొడులు, లేకపోతే ఉల్లి వెల్లుల్లి వెయ్యని పచ్చళ్ళు అలాంటివి పట్టుకెళ్ళడమే. పట్టుకెళ్ళి పచ్చళ్ళు వేసుకుని తినడం, కాస్త అక్కడ పెరుగన్నం తినడం, అలాగ మీరు ఏర్పాటు చేసుకోండి. ఒంటి పూట భోజనం మాత్రమే చెయ్యాలి. రెండో పూట ఫలహారం కానీ, పళ్ళు కానీ, ఫ్రూట్ జ్యూసులు కానీ, మజ్జిగ కానీ ఏదో ఒకటి తీసుకోవచ్చు. కానీ భోజనం మాత్రం ఒంటి పూట మాత్రమే చెయ్యాలి. అది చాలా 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 నియమం. తర్వాత సాయంకాలం మాకు వీలవుతుందండి, సాయంకాలం చదువుకుంటే చదువుకోండి. కానీ మీకు సంపూర్ణమైనటువంటి ఫలితం రావాలి అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే 6 గంటల లోపు మాత్రమే చేస్తేనే మీకు అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, సంక్షిప్త రామాయణం 101 శ్లోకాలు చదవలేని వారికి అదే బాలకాండలో 3వ సర్గలో 38 శ్లోకాలతో మూడవ సర్గ ఉంది. సంక్షిప్త రామాయణం అంటే నారదుల వారు చెప్తారు వాల్మీకి మహర్షికి. ఈ మూడవ సర్గ కూడా సంక్షిప్త రామాయణమే, కాకపోతే 38 శ్లోకాలలోనే. అంటే ఏదైతే రామాయణ పరంగా ఆయన అంతా విన్నారో ఒక్కసారి మళ్ళీ ఆయన అవలోకనం చేసుకుంటారు, రిమెంబరింగ్ అన్నమాట. అదంతా కూడా రీక్యాప్చులేషన్ అంటారో రిమెంబరింగ్ అంటారో మీ ఇష్టం. అదంతా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటారు. ఏదైనా సంఘటన విషయంలో నేనేమైనా మరుపుగా ఉన్నానా అనుకుని వాల్మీకి మహర్షి మొత్తం అంతా కూడా ఒక్కసారి, అంటే ఇంకా చూడండి, మొత్తం ఈ 24,000 శ్లోకాల సారము ఈ 38 శ్లోకాలలోకి వచ్చేసింది. అంటే సంక్షిప్త రామాయణం 101 శ్లోకాల నుంచి ఈ 38 శ్లోకాలలోకి వచ్చేసింది. ఒకవేళ ఎవరికైనా సంక్షిప్త రామాయణం 101 శ్లోకాలు ఈ లోపల నేర్చుకుండే క్రమంలో ఉండి అన్ని శ్లోకాలు చదవడానికి అవకాశం లేదనుకున్న వాళ్ళు ఈ 38 శ్లోకాలైనా పారాయణం చేయండి. ముందు వినండి శ్రద్ధగా, ఆ తర్వాత పారాయణ. మరి నేను చాలాసార్లు నాకు గూగుల్ డ్రైవ్‌లో ఎలా పెట్టాలి అన్నది నాకు చాలా పెద్ద టాస్క్. ఎన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నా నాకైతే మాత్రం అది రాలేదు పెట్టడం. అందుకని మీరు ఏం చేస్తారంటే మనకి స్తోత్ర నిధి ఉంది కదా! మనకి గూగుల్‌లో కొడితే వచ్చేస్తుంది. సంక్షిప్త రామాయణం అనో, లేకపోతే బాలకాండ మూడవ సర్గ, బాలకాండ ప్రథమ సర్గ అని కొడితే వస్తుంది. దాంట్లో చూసుకొని మీరు అది ప్రింటౌట్ తీసుకుని దాంట్లో తప్పులు సరిచేసుకుని అప్పుడు మీరు రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను చాలా త్వరలోనే ఈ పీడిఎఫ్‌లు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. అది నేర్చుకుంటాను కూడా. నాకైతే మాత్రం అదొక్కటే నాకు తెలియట్లేదు. సరే, ఇప్పుడు నేను సంక్షిప్త రామాయణాన్ని సూక్ష్మంగా చెప్తాను. అది మీరు చూడండి. అది కూడా పూజా విధానంతో సహా చెప్తాను. ఎలా అంటే పూజా విధానం మీరు గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళ పుస్తకంలో స్టార్టింగ్ నుంచి ఉంది. కాకపోతే దాంట్లో అంగన్యాస కరన్యాసాదులు ఉన్నాయి. కాబట్టి అంగన్యాస కరన్యాసాదులు మీకు మీరుగా చేయకండి. చేయకుండా ఏదైనా ఆలయంలోనికి వెళ్ళండి. దగ్గరలో ఆలయాలు ఉంటాయి కదా! ఈ రామాయణంలో ఉన్నటువంటి అంగన్యాస కరన్యాసాలు ఎలా చేయాలి అని వాళ్ళని అడిగి తీసుకుని చెయ్యండి. ఖచ్చితంగా చాలా మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే తొందరగా వస్తుంది. అంగన్యాస కరన్యాసాదులతో గనక మీరు చేస్తే పారాయణ చాలా క్విక్గా మీకు ఫలితం ఉంటుంది. ఖచ్చితమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి అంగన్యాస కరన్యాసాదులతో చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత దీంట్లో మూలమంత్రం ఒకటి ఉంది. ఆ మూలమంత్రాన్ని ఖచ్చితంగా మీరు 108 సార్లు పారాయణ చేయండి. లేదండి 21 సార్లు, 21 సార్లు కనీసం మూలమంత్రాన్ని పారాయణ చేయండి. ఆ మూలమంత్రం ఏంటంటే ఓం
ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వః సరైనం జహి రావణిం.
ఇది మూలమంత్రం. రామాయణానికి అంతటికీ మూలమంత్రం అదే. కాబట్టి ఆ మూలమంత్రాన్ని పట్టుకోండి. మూలమంత్రాన్ని పట్టుకుని అప్పుడు మీరు చెప్పినట్టుగా అంగన్యాస కరన్యాసాదులతో నిత్య పూజ చేసుకుంటారు కదా మీరు ఎలాగో. నిత్య పూజ చేసుకునే భాగంలో భాగంగానే ఈ రామాయణ పారాయణ చేసేసుకోండి. అంగన్యాస కరన్యాసాదులు నేర్చుకోండి. నేర్చుకుని ఇది పట్టుకుని పారాయణ చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా సక్సెస్ అయ్యి తీరుతారు. మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాది పూచి, రామచంద్రమూర్తిది పూచి, వాల్మీకి మహర్షిది పూచి. అందుకని ఖచ్చితంగా మీరు ఈ ప్రకారం చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.